ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను range rover car యొక్క లోపల గేర్ సిస్టము, ఇంకా ఇంటీరియరు, లోపల ఆపరేటింగ్ సిస్టమ్ ఎలా ఉంటుంది అనేది క్లియర్గా చూపిస్తాను చూడండి. అయితే ఈ వీడియో కొత్తగా Kuwait కి వచ్చిన డ్రైవర్లకు ఉపయోగపడవచ్చు. అయితే చూడండి, ఈ కార్ అయితే range rover velar 2003 model అనమాట. అయితే ఇది కొత్త మోడలు. అయితే పాత మోడల్ అయితే వేరేగా ఉంటుంది లోపల గేర్ సిస్టమ్. ఇదైతే 2003 మోడల్ ఏ విధంగా ఉంటుందో క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే లోపలికి వచ్చాను నేను, చూడండి. ఇక్కడైతే స్టార్ట్ బటన్ ఉంటుంది, అక్కడ ఆ రైట్ సైడ్లోని స్టార్ట్ బటన్ ప్రెస్ చేస్తే అది బండి స్టార్ట్ అవుతుంది. చూడండి, గుడ్ ఆఫ్టర్నూన్ చెప్తుంది స్టార్ట్ చేసిన వెంటనే. లోపలైతే ఈ range rover కార్కి స్క్రీన్స్ ఎక్కువగా ఉంటాయన్నమాట. లోపల ఆపరేటింగ్ సిస్టమ్ అంతానే టచ్ స్క్రీన్లో ఉంటుంది. అయితే దీని గేర్ సిస్టమ్ అయితే చూడండి ఈ విధంగా ఉంటుంది. పాత మోడల్కి అయితే వీల్ చక్రం టైప్లో ఉంటుంది అనమాట. ఇదైతే కొత్త మోడల్ కాబట్టి చిన్న లివర్ కింద ఇచ్చాడు. ఇక్కడైతే స్పీడోమీటర్ దగ్గర కూడా స్క్రీన్ ఉంటుంది, దాంట్లో మ్యాప్ కూడా ఉంటుంది అనమాట. చూడండి, ఇక్కడ రైట్ సైడ్ చూసినట్లయితే ఇప్పుడు మనకి గేర్ సిస్టమ్ మనం బ్యాక్ చేసిన వెంటనే బ్యాక్ కెమెరా ఆన్ అవుతుంది. ఇంకా పార్కింగ్ చేయడానికి కూడా మనకి చాలా క్లియర్గా ఉంటుంది అనమాట. పార్కింగ్ కూడా అక్కడ ఎడ్జ్లు ఉంటాయి కదా కింద రోడ్డు పక్కనే, అవి కూడా కనిపిస్తాయి మనకి కెమెరాలోని. పార్కింగ్ చేయడం చాలా ఈజీ అనమాట ఈ కారు. ఇక్కడ చూడండి, ఇక గేర్ విషయానికి వస్తే ఇక్కడ చిన్న గేర్ లివర్ కనబడుతుంది కదా, ఆ లివర్కి ముందు పక్క చిన్న బటన్ ఉంటుంది. ఆ బటన్ ప్రెస్ చేసి అప్పుడు మనం మూవ్ చేయాలన్నమాట, ఎన్లోకి కానీ డీలోకి కానీ. అప్పుడు మనం బండి పార్కింగ్ చేసిన తర్వాత ఎన్లో పెట్టుకుని అక్కడ కింద పార్కింగ్ బటన్ కనబడుతుంది కదా, ఆ పార్కింగ్ బటన్ ప్రెస్ చేస్తే కనుక బండి పార్కింగ్ అయిపోద్ది అనమాట. ఇంకా బండి అయితే ఎక్కడికి కదలదు. చూడండి, అక్కడ మనకి స్క్రీన్లో కూడా కనబడుతుంది పి అని, అంటే బండి పార్కింగ్ అయిపోయినట్లు లెక్క అనమాట. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే ఇంటీరియర్ ఈ విధంగా ఉంటుంది. చూడండి, నేను బండి ఎండలో ఉండటం వల్ల వీడియో నీట్గా రావట్లేదు క్లియర్గాని. బండి రోడ్డు మీద పెట్టాను నేను. ఈ కార్ అయితే మా మేడం వాళ్ళ కూతురుది అనమాట. నేను కూడా అప్పుడప్పుడు drive చేస్తూ ఉంటాను. వాళ్ళు పిల్లల్ని గట్టా జమ్మియాకి తీసుకెళ్ళమంటే నేను ఈ బండిలో తీసుకెళ్తుంటాను అనమాట. అయితే ఈ కారులో ఇంటీరియర్ అయితే ఈ విధంగా ఉంటుంది. వెనక నుంచి చూసినట్లయితే ఫ్రంట్ సైడ్ స్టీరింగ్, ఇంకా స్పీడోమీటరు, ఇంకా గేర్ సిస్టమ్ ఇవన్నీ ఈ విధంగా ఉంటాయి. ఇక వేరే ఆప్షన్స్ విషయానికి వస్తే కనుక కింద చూడండి, కంట్రోల్స్ అన్నీ స్క్రీన్లో ఉంటాయన్నమాట. బ్యాక్ కెమెరా, ఫ్రంట్ కెమెరా ఇవన్నీ మనం ఆన్ చేసుకోవచ్చు. ఇక ఏసీ విషయానికి వస్తే అది కూడా టచ్ స్క్రీన్లో ఉంటుంది. కింద చూడండి, అక్కడ పవర్ బటన్ ఉంది కదా, అది ప్రెస్ చేస్తే కనుక ఏసీ ఆన్ అవుతుంది, ఆఫ్ అవుతుంది. మనకి స్పీడు తగ్గించుకోవాలన్నా పెంచుకోవాలన్నా కూడా కింద టచ్ స్క్రీన్లోనే మనం పెంచుకోవచ్చు అనమాట. ఇక ఫ్రంట్ సైడ్ చూసినట్లయితే స్పీడోమీటర్ దగ్గర అక్కడ కూడా చిన్న స్క్రీన్ ఉంది. చూడండి, అక్కడ మ్యాప్స్ కనపడుతుంది కదా, రూట్ మ్యాప్. ఇక ఇది గల్ఫ్ కంట్రీ కాబట్టి గల్ఫ్ మ్యాప్ ఉంటుంది, వేరే కంట్రీలో అయితే వేరే మ్యాప్స్. ఇక మనం గేర్ విషయానికి వస్తే మెయిన్ మనకి గేర్ ఇంపార్టెంట్ కాబట్టి ఇక ఓల్డ్ మోడల్లో వేరే ఉంటుంది, ఇదైతే న్యూ మోడల్ కాబట్టి చూడండి, అక్కడ గేర్కి ముందు పక్క చిన్న బటన్ ఉంటుంది. ఆ బటన్ ప్రెస్ చేస్తే అక్కడ చూడండి, నేను ఫింగర్ పెట్టాను కదా, అక్కడ చిన్న బటన్ ఉంటుంది. ఆ బటన్ ప్రెస్ చేస్తేనే గేరు మూవ్ అవుతుంది అనమాట. ఆర్కి డీకి ఎన్కని. ఆ బటన్ గిని ప్రెస్ చేయకపోతే కనుక మనకి మూవ్ అవ్వదు గేరు. కొత్తగా వచ్చిన డ్రైవర్లు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళకి కొంచెం అర్థమవుతుంది అనమాట నేను చెప్పేది, అందుకే క్లియర్గా చూడండి. అయితే వీడియో బ్యాక్ నుంచి చూసినట్లయితే ఫ్రంట్ సైడ్ ఈ విధంగా కనపడుతుంది. మనకి వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు, అందుకనే ఫ్రంట్ కెమెరాతో తీస్తున్నాను నేను. ఇక బండి స్టార్ట్ చేసుకునేది స్టాప్ చేసుకునే బటన్ అయితే అక్కడ ఉంది చూడండి, ఆ మూలన కనపడుతుంది కదా. మనకి ఫ్రంట్ సైడ్ నుంచి అయితే కనిపించదు అది, అందుకే పక్క నుంచి చూపిస్తున్నాను నేను. ఇక బండి ఇంటీరియర్ విషయానికి వస్తే కనుక ఈ విధంగా ఉంటుంది. ఒకసారి మళ్ళీ క్లియర్గా చూపిస్తున్నాను మీకు. అయితే పవర్ బటన్ మనకి డ్రైవింగ్ సీట్ నుంచి సరిగ్గా కనిపించదు, మనం స్టీరింగ్ పక్క నుంచి చూపిస్తే కనపడుతుంది. చూడండి, స్టార్ట్ స్టాప్ అని ఉంది కదా చిన్న బటన్, అది పవర్ బటన్ అనమాట. మనకి డ్రైవింగ్ సీట్లోంచి అయితే కనిపించదు అది, అందుకే పక్క నుంచి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది range rover car లోపల. అయితే నేను బయటకు వచ్చేసాను చూడండి. అక్కడ బయట అయితే అక్కడ మనకి హ్యాండిల్ ఉంది కదా, మనం రిమోట్లో లాక్ బటన్ ప్రెస్ చేసిన వెంటనే అది హ్యాండిల్ లోపలికి వెళ్ళిపోద్ది. ఇక సైడ్ మిర్రర్స్ కూడా లోపలికి వెళ్ళిపోతాయి అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో.